శిథిలా ఫలకాలు పగలగొట్టే సంస్కృతి ఏంటి మా పార్టీ కార్యకర్తల మీదకి వైఎస్ఆర్ విగ్రహాల జోలికి వస్తే చూస్తూ ఊరుకోనని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ను హెచ్చరిస్తున్నాను బాలినేని శ్రీనివాస్ రెడ్డి మాజీ మంత్రి ఎవరికి గుర్తుపెట్టుకోండి మా కార్యకర్తల మీద దబ్బు పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద ఉంటే నా మీద రా ఏంది ఇది నీచమైన నీచమైన సంస్కృతి రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టమేంది రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు ఎవరికి అపకారం చేయాలి ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయాలి అందరికి న్యాయం చేశారు అలాంటి విగ్రహాలు పడగొట్టేంది ఎవరి మీద మా ఎమ్మెల్యే తప్పులు చేసినట్టు వాళ్ళ మీద పడగొట్ట కొట్టండి చనిపోయిన రాజశేఖరి విగ్రహాలు పడగొట్టేది ఏం మా చేత కదా ఇంట్రా పడగొట్టేది ఆయన మా అనుభా అందరికి పెద్ద సేవ చేశాడు గౌరవం ఇచ్చాం శిలా పలకాల పాల్గొట్టారు శిలా పలకాలు పాల్గొట్టే మేము మా పేర్లు ఉండే పాల్గొట్టారు పోనీ మేము బాధపడము కానీ రాజశేటు గారి విగ్రహం ఆయన ఏం చేశాడు రాజశేటు గారు విగ్రహాలు ఆయన ఏం చేశాడు మహానుభావుడు ఇంత దుర్మార్గమైన చర్యలు మేము ఎప్పుడు తీసుకున్నామా వాళ్ళకి వాళ్ళేసే శిలపాలకులు మేము బాగుంటామా ఎక్కడన్నా ఉందా ఇది మీ తాత విగ్రహం ఎస్పీ కలెక్టర్ ఆడ అబ్జెక్ట్ చేస్తే నేను పెట్టించాను విగ్రహాన్ని మీ తాత విగ్రహాన్ని ఏం సంస్కృతీ ఇది